Hello friends, welcome back to our channel Village MK Vlogs. Friends, నేనైతే వేడివేడిగా చపాతి, చికెన్ బంగాళదుంప రెండు కలిపి కూర అయితే చేసేసానండి. ఇవి మా సైడ్ అయితే బాగా వర్షాలు అయితే పడుతున్నాయండి. ఇంకా నైట్ ఎలాగో టిఫినే కదండి తినేది, అన్నం అయితే తినము, టిఫిన్ చేస్తాము. డైలీ టిఫినే తింటాము నైటు. అందుకని నేనైతే ఈ రెండు కాంబినేషన్ బాగుంటుంది కదా అని ఇలా అయితే చేసేసాను. ఫ్రెండ్స్, ఎలా చేస్తానో లాస్ట్ వరకు అయితే చూడండి, స్కిప్ చేయకుండా. వీడియో చాలా బాగుంటుంది. ఫస్ట్ ఆయిల్ వేసి ఒక ఉల్లిపాయ అయితే కట్ చేసి వేసాను, కరివేపాకు వేసానండి. వేసి కొంచెం అయితే కలిపేసాను. ఇంకా ఈ ఫ్రై అవుతూ ఉంటాయని చెప్పి ఇక్కడైతే మిక్సీ పట్టేసానండి. 3 టమోటాలు, అలాగే 2 పచ్చిమిర్చి, కొంచెం కసూరి మేతి వేసి పేస్ట్ లాగా అయితే చేసేసాను. ఈ పేస్ట్ కూడా వేసేసానండి. వేసి బాగా అయితే ఫ్రై చేశాను. చూడండి, ఇలా ఫ్రై అయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి, అలాగే కొంచెం కొబ్బరి పేస్ట్ కూడా వేసానండి. వేసి బాగా అయితే కలిపేసాను. ఈ మసాలాలు బాగా ఫ్రై అవ్వాలండి. పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే కూర అనేది టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి ఇంకోసారి అయితే కలిపేసానండి. చికెన్ బంగాళదుంప కర్రీ చాలా బాగుంటుందండి. ఎప్పుడైనా ఇలా ట్రై చేయండి, టేస్ట్ బాగుంటుంది. ఎప్పుడు ఒకే రకం కాకుండా ఇలా డిఫరెంట్గా తింటే మనకి హ్యాపీనెస్ వేరుగా ఉంటుంది కదండి. అందుకని నేనైతే ఇలా ట్రై చేశాను, మీరు ట్రై చేయండి. ఇంక ఇక్కడ అయితే చికెన్ బాయిల్ చేసుకొని అలాగే ఒక బంగాళదుంప లావు ముక్కలుగా కట్ చేసి రెండు మసాలాలు అయితే వేసేసాను. చూసారు కదా, వేసి ఒకసారి అయితే బాగా కలిపేసాను. ఇప్పుడు ఒక స్పూను కారం వేస్తున్నాను. మేము ఉప్పు కారం కొంచెం తక్కువ తింటాము, మీరు సరిపడంత వేసుకోండి. కొంచెం ఉప్పు వేసాను, అలాగే చికెన్ మసాలా కూడా వేసేసి ఒకసారి అయితే కలిపేసానండి. ఇప్పుడైతే మసాలా నీళ్ళు ఉన్నాయి, ఇంకా కూరలో వేసేసానండి. వేసి ఒకసారి అయితే కలిపేసాను. కలిపి మూత పెట్టానండి. ఒక 5 నిమిషాలు ఉడకనివ్వాలి. 5 నిమిషాల తర్వాత ఒకసారి అయితే కలిపాను. చూసారు కదా, మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలి, అప్పుడు కూర బాగా ఉడుకుతుంది. ఇంకోసారి మూత పెట్టేశానండి. మళ్ళీ 5 నిమిషాల తర్వాత అయితే కొత్తిమీర, పుదీనా కొంచెం వేస్తున్నానండి. ఇంకోసారి మూత పెట్టేసి ఉడకనివ్వాలి. అంతే అండి, chicken curry అయితే రెడీ అయిపోయింది. చూడండి మీరే ఒకసారి, వేడివేడిగా chicken curry రెడీ అయిపోయింది. ఇంకా ఇక్కడైతే నేను పిండి కలిపేదైతే చూపించలేదండి, ఇంకోసారి ఎప్పుడైనా చూపిద్దాంలే అని. అప్పటికే చాలా లేట్ అయిపోయింది. చూసారు కదా మీరే. ఇంకా ఇక్కడైతే చపాతీలు చేసేస్తున్నానండి. చేసి హాట్ బాక్స్లో అయితే వేసేస్తున్నాను. చల్లారిపోతే అస్సలు బాగుండవు, వేడివేడిగా అయితే బాగుంటాయిగా అని చెప్పి. అయితే ఇక్కడ డిఫరెంట్ ఏంటనుకుంటున్నారా, చికెన్ కర్రీనండి. చికెన్ కర్రీలో మసాలా ఇలా మిక్సీ పట్టండి, మిక్సీ పట్టి వేయండి, టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఎప్పుడు ఒక రకం కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసేసేయండి.
ఇలా
ఇంకా నేను ఇక్కడైతే చపాతీలన్నీ చేసేసానండి. చేసి వేడివేడిగా అయితే వేసుకుంటున్నాను. టేస్ట్ చేసి చెప్పాలి కదండి మీకు ఎలా ఉందో, అందుకని నేనైతే ఇంకా తినేస్తున్నాను. టేస్ట్ సూపర్గా ఉంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
అలాగే.
బాయ్.